హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి మంచి వీడియోస్ అందించడానికి అయితే ట్రై చేస్తాము. మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఇక మనం ప్రాపర్టీలోకి వెళదాం. ఈరోజు ప్రాపర్టీస్ వచ్చి రెండు అపార్ట్మెంటల్ ఫ్లాట్స్, రెండు క్రొత్త ఫ్లాట్స్. ఒక క్రొత్త అపార్ట్మెంట్లోనే రెండు ఫ్లాట్స్ అయితే సేల్కి అయితే వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ చూడవచ్చు, ఇదే చాలా పెద్ద అపార్ట్మెంట్. బయట నుంచి అయితే మంచి ఎలివేషన్ అయితే కలిగి ఉంది అపార్ట్మెంట్ కూడా మొత్తం కూడా. ఇక ఈ అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్స్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చేసి, ఒకదాని యొక్క ఎస్ఎఫ్టీ వచ్చేసి 2450 ఎస్ఎఫ్టీ, ఇంకొక దాని యొక్క ఎస్ఎఫ్టీ వచ్చేసి 1890 ఎస్ఎఫ్టీ. రెండు కూడా triple bedrooms, 3 BHK flats, రెండు కూడా క్రొత్త ఫ్లాట్స్. ఈ అపార్ట్మెంట్లో మిగిలిన ఫ్లాట్స్ అన్నీ కూడా సేల్ అయిపోయినాయి. అందరూ కాపురం ఉంటున్నారు ప్రజెంట్. మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఈ అపార్ట్మెంట్కి. ఈ అపార్ట్మెంటు రోడ్డు వచ్చేసి సౌత్కు ఉంటుంది ఫేసింగ్, అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి. ఫ్లాట్స్ అన్నీ కూడా ఈస్ట్కు ఉంటాయి. అన్ని ఫ్లాట్స్ కూడా ఈస్ట్కు ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి 7 ఫ్లాట్స్ ఉంటాయి. దానిలో 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, అదేవిధంగా 4 త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉంటాయి. మొత్తం 7 ఫ్లాట్స్ ఫ్లోర్కి వచ్చి మొత్తం 5 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు మొత్తం కలిపి 35 ఫ్లాట్స్ అయితే ఈ అపార్ట్మెంట్ కలిగి ఉంటుంది. చూడవచ్చు, క్రింద కార్ పార్కింగ్ ఏరియా మీరు అబ్జర్వ్ చేయవచ్చు, చాలా నీట్గా ఉంది. ఇది చూస్తే మెయిన్ ఎంట్రన్స్. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. కాంపౌండ్ వాల్కి సోలార్ ఫెన్సింగ్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయవచ్చు. అదేవిధంగా దీనికి ఎంట్రన్స్ ప్రక్కనే ఒక క్లబ్ హౌస్ అయితే ఇచ్చారు. అడిషనల్గా క్లబ్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, మీరు చూడవచ్చు. దీనికి అపార్ట్మెంట్కి మొత్తం 2 ఎలివేటర్లు ఉన్నాయి, 2 లిఫ్ట్స్ అయితే ఉన్నాయి. ఈ చివర ఒకటి, ఆ చివర ఒకటి. ఆ సగం ఫ్లాట్స్ వరకు ఒక ఎలివేటరు, ఇంకొక సగం ఫ్లాట్స్ వరకు అయితే ఇంకొక ఎలివేటర్ అయితే ఇచ్చారు. అది మంచి కారిడార్ ఇచ్చారు. అదేవిధంగా చూడవచ్చు, మంచి దీనికి పార్క్ లాగా డెవలప్ చేశారు అపార్ట్మెంట్లోనే. అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా ఉంది, చూడవచ్చు. అక్కడ ఎక్విప్మెంట్స్ అయితే ఫిట్ చేసి ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇక ఈ రెండు ఫ్లాట్స్కి కూడా ఎస్ఎఫ్టీ వచ్చేసి 2450 ఎస్ఎఫ్టీకి క్రింద యూడిఎస్ వచ్చేసి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 11.5 అంకణాల షేర్ అయితే వస్తుంది గ్రౌండ్ అయితే. అదేవిధంగా 1890 ఎస్ఎఫ్టీ కలిగినటువంటి 3 BHKకి 7.5 అంకణాల గ్రౌండ్ అయితే వస్తుంది. అబ్జర్వ్ చేయవచ్చు, మంచి గ్రౌండ్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా 2450 ఎస్ఎఫ్టీ కలిగినటువంటి 3 BHK ఫ్లాట్కి డబుల్ కార్ పార్కింగ్ అయితే ఇస్తారు. అదేవిధంగా 1890 ఎస్ఎఫ్టీ కలిగినటువంటి 3 BHKకి సింగిల్ కార్ పార్కింగ్ అయితే ఇస్తారు. రెండింటికి కూడా కార్ పార్కింగ్ ఎక్స్ట్రా. అదే డబుల్ కార్ పార్కింగ్ వచ్చేసి 5 lakh extra ఉంటుంది. అదేవిధంగా సింగిల్ కార్ పార్కింగ్ వచ్చేసి 3 lakh అయితే ఎక్స్ట్రా అని చెప్పారు. ఇక తర్వాత దీని యొక్క ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఏరియా వచ్చేసి ఇది గోమతి నగర్ వస్తుంది. గోమతి నగర్ అంటే చాలామంది తెలుసు. ఇది మన సిటీలోనే మెయిన్ ఏరియా. ఇది మినీ బైపాస్కి అయితే ఆనుకొని ఉంటుంది. మినీ బైపాస్ అంటే చాలా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయి. ఇది సిటీకి దగ్గరగా ఉంటుంది. మంచి కనెక్టివిటీ ఉండే ఏరియా. అన్ని రోడ్స్ కూడా స్ట్రైట్గా ఉంటాయి, అన్ని సీసీ రోడ్స్. అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్రంట్ రోడ్ కూడా సీసీ రోడ్డు. ఇక మనమైతే ఫ్లాట్కి వచ్చాము.
ఒక ఫ్లాట్ అయితే మనం వీడియో తీస్తున్నాము. ఇదొక 3 BHK flat. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి 3 BHK flat. అదేవిధంగా ఇంకొక ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంది, అది కూడా 3 BHK flat. ఆ ఫ్లాట్ వచ్చేసి 2450 SFT. ఈ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి 1890 SFT. అది ఈస్ట్ ఫేసింగ్, ఇది కూడా ఈస్ట్ ఫేసింగే. ఇక ఈ ఫ్లాట్ విషయానికి వస్తే మీరు లోపల అబ్జర్వ్ చేయవచ్చు. ఇది ఒక 3 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్ అయితే కలిగి ఉంది. ఈ రెండు ఫ్లాట్స్ కూడా వుడ్ వర్క్, అదేవిధంగా POP ceiling అయితే ప్రొవైడ్ చేయడం లేదు. ఓన్లీ డోర్స్, విండోస్ అయితే కంప్లీట్గా ఇస్తారు. అదేవిధంగా ప్లంబింగ్, వైరింగ్ మొత్తం కంప్లీట్గా ఫినిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. చూడవచ్చు, క్రింద అయితే టైల్ ఫినిషింగ్ రెండింటికి కూడా రెండు చూడొచ్చు, 2x4 tiles అయితే యూజ్ చేశారు క్రింద అయితే. దీనికి ఈ ఫ్లాట్కి మెయిన్ డోర్ వచ్చేసి టీక్ వుడ్ కలిగినటువంటి ఫ్రేమ్, అదేవిధంగా డోర్ అయితే ఇచ్చారు. లోపల అయితే మీకు ప్లైవుడ్ డోర్స్, అదేవిధంగా ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. చూస్తానికైతే బాగుంది. మీరు మొత్తం కంప్లీట్గా మీరు వుడ్ వర్క్, అదేవిధంగా సీలింగ్ చేయించుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి వెంటిలేషన్ ఉంది. లోపల కూడా 100% వాస్తుకైతే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్లాట్స్. ఆగ్నేయంలో కిచెన్ ఉంది, అదేవిధంగా కిచెన్ పక్కన డైనింగ్ ఉంది, అదేవిధంగా నైరుతిలో బెడ్రూమ్, అన్ని కూడా బెడ్రూమ్స్ కూడా 100% వాస్తుకున్నాయి. మంచి వెంటిలేషన్ ఉంది. ఇది ఒక బాల్కనీ చూడవచ్చు, మంచి వ్యూ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దీనికి కిచెన్లోనే ఇంకొక ప్రక్కన ఒక సర్వీస్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా దీనికి ఇంకొక బాల్కనీ అయితే ఇచ్చారు ఆ ప్రక్కన చూడవచ్చు, అబ్జర్వ్ చేయవచ్చు. మీరు ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. అది ఇది రెండు ఫ్లాట్స్ అయితే ఇలా. ఇక దీనికి ఇక మనం లోన్ అయితే దీనికి టైటిల్ క్లియర్గా ఉంది. మంచి టైటిల్ కలిగినటువంటి ఏరియా. అదొక లేఅవుట్, అది గూడూరు భాస్కర్ రామరెడ్డి వేసినటువంటి లేఅవుట్. అది గోమతి నగర్ స్కూల్కి దగ్గరగా ఉంటుంది. గోమతి నగర్ అంటే మంచి టైటిల్ కలిగినటువంటి ల్యాండ్. చక్కగా మీకు రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ 3 BHK ఫ్లాట్కి 2450 SFT కలిగినటువంటి ఫ్లాట్కి అయితే మీకు 80 lakh వరకు అయితే బ్యాంక్ లోన్ అయితే రావచ్చు. అదే మీకు అన్నీ మీకు ఎలిజిబిలిటీ ఉంటే. అదేవిధంగా 1890 SFT కలిగిన దానికైతే 55 లక్షల నుంచి 60 లక్షల వరకు లోన్ అయితే రావచ్చు. మంచి రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది, గవర్నమెంట్ వాల్యూ కూడా, అది యూజ్ చేసుకోండి. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, దీని ప్రైస్ వచ్చేసి SFT వచ్చేసి 5,000 చెప్తున్నారు. ఆ ఏరియాలో 5,000 అంటే మీకు రీజనబుల్ ప్రైజే. దానిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది, యూజ్ చేసుకోండి. 2450 SFT కలిగినటువంటి ఫ్లాట్కి అయితే మీకు 1,22,50,000 పడుతుంది. అదేవిధంగా 1890 SFT కలిగిన దానికైతే 94,50,000 అయితే పడుతుంది. చూడండి, ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి, డిస్ప్లేలో ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మేమైతే ఫ్లాట్ అయితే చూపిస్తాము. మీరు ఫ్లాట్ చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ చెప్పామనేసి దీనికి CCTV camera surveillance కూడా ఉంది. అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.